ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో తొలి ఏకాదశి గురించి తెలుసుకుందాం. రేపే తొలి ఏకాదశి. ఒక్కసారి ఇలా ఉపవాసం చేసి చూడండి, మళ్ళీ సంవత్సరం వరకు ఇలాంటి అవకాశం రాదు. ప్రతి ఒక్కరూ తప్పకుండా ప్రయత్నం చేయండి. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అని పిలుస్తారు. తొలి ఏకాదశి చాలా శక్తివంతమైనది. ఈ పవిత్రమైన రోజు విష్ణుమూర్తికి అంకితం చేయబడింది. అయితే ఈ సంవత్సరం జూలై ఆరవ తేదీన అనగా ఆదివారం రోజున తొలి ఏకాదశి వచ్చింది. ఇంతటి శక్తివంతమైన తొలి ఏకాదశి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల మీ జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. తొలి ఏకాదశి రోజున శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల మీరు అనుకున్న కోరికలన్నీ తప్పకుండా నెలలోపే నెరవేరేలా చేస్తారు. కాబట్టి ఇంత పవిత్రమైన తొలి ఏకాదశి రోజున ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి, ఏ నియమాలు పాటించాలో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈ సంవత్సరం తొలి ఏకాదశి ఆదివారం నాడు వచ్చింది. ఆదివారం వచ్చే ఏకాదశికి చాలా శక్తి ఉంటుంది. తొలి ఏకాదశి రోజున పూజ చేసేవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి మీ ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసి మీ ఇంటిని శుభ్రం చేసుకోండి. అలాగే ఏకాదశి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. తొలి ఏకాదశి రోజున స్నానం చేసేటప్పుడు స్నానం చేసే నీటిలో రెండు తులసి ఆకులు వేసుకుని స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటి గడపలకు చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే మీ ఇంటి గుమ్మానికి మామిడి ఆకులు తోరణాలను కట్టుకోవాలి. ఈ తొలి ఏకాదశి రోజున మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెట్టాలి అంటే మీ ఇంటి గుమ్మం ముందు పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. తొలి ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు మీ పూజా గదిలో ఉన్న దేవుని పటాలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. సాధారణంగా ప్రతి ఒక్కరూ దేవుని పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతారు. కానీ తొలి ఏకాదశి రోజున మాత్రం దేవుని పటాలకు గంధం మాత్రమే రాయాలి. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు శ్రీ వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని ఎర్రటి పూలతో నిండుగా అలంకరించుకోవాలి. తరువాత వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి ఆకులను పెట్టి దీపారాధన చేసుకోండి. ఈ రోజున పూజ చేసే వాళ్ళు బియ్యం పిండితో కొన్ని పాలు పోసి ఒక చిన్న ప్రమిదలాగా తయారు చేసుకోవాలి. ఈ బియ్యం పిండి ప్రమిదలో నువ్వుల నూనె పోసి దీపారాధన చేస్తే మీ ఇంటికి సిరి సంపదలు వరిస్తాయి. దీపాన్ని వెలిగించే ముందు దీపానికి కూడా గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి దీపాన్ని వెలిగించాలి. ఈ రోజున చేసే పూజలో దీపంలో ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. ఐదు ఒత్తులతో దీపారాధన చేస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి.
మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం వరిస్తుంది. తొలి ఏకాదశి రోజున చేసే దీపారాధనలో నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపం వెలిగిస్తే అఖండ రాజయోగం వరిస్తుంది. అలాగే ఈ తొలి ఏకాదశి పూజలో ఏవి ఉన్నా లేకపోయినా తులసి ఆకులు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఈ తొలి ఏకాదశి రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి ఆకులను పెడితే విష్ణుమూర్తి సంతోషిస్తాడు. పూజలో నైవేద్యంగా పానకాన్ని నివేదించండి, లేదా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించినా సరే శ్రీ మహావిష్ణువు పులకరించిపోతాడు. ఏకాదశి రోజున ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ తమ కాళ్లకు ఖచ్చితంగా పసుపు రాసుకోవాలి. అలాగే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఏకాదశి రోజున ఇలా చేస్తే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈ తొలి ఏకాదశి రోజున మీ ఇంట్లో పూజ చేసి కొబ్బరికాయను కొడితే మీ ఇంటికి ఎంతో మంచిది. ఆ విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలి అంటే ఈ తొలి ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక కొబ్బరికాయను తీసుకుని ఆ కొబ్బరికాయ పైన పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసి ఆ కొబ్బరికాయను మీ పూజా గదిలో ఉంచి పూజ చేసుకోవాలి. పూజ పూర్తి అయిన తర్వాత ఆ కొబ్బరికాయను దేవునికి నివేదించాలి. పవిత్రమైన ఈ తొలి ఏకాదశి రోజున ఎవరైతే ఇలా చేస్తారో ఆ ఇంటికి తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. మీ మనసులో ఉన్న కోరికలు ఖచ్చితంగా నెరవేరాలి అంటే ఈ తొలి ఏకాదశి రోజున మీ పూజా గదిలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి పటం ముందు తాంబూలం పెట్టండి. విష్ణుమూర్తికి మీ కోరికలను చెప్పుకుంటూ దేవునికి తాంబూలం సమర్పించాలి. కాబట్టి ఎవరైతే ఈ తొలి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామికి తాంబూలం సమర్పిస్తారో వాళ్ళు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. పూజ పూర్తి అయిన తర్వాత చివరిగా దేవునికి ముద్ద కర్పూరంతో హారతినిచ్చి ఓం నమో వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని మనసులో పదకొండు సార్లు సంస్మరించుకోవాలి. ఈ మంత్రాన్ని చదవడం వల్ల మీరు చేసే పూజకి రెట్టింపు పుణ్యం లభిస్తుంది. అలాగే పూజ పూర్తి అయిన తర్వాత ఖచ్చితంగా ఐదు ప్రదక్షిణలు చేయాలి. ఆ తర్వాత దేవునికి సాంబ్రాణి ధూపం వేసి పూజను ముగించుకోవాలి. తొలి ఏకాదశి రోజున దేవునికి ఖచ్చితంగా సాంబ్రాణి ధూపం సమర్పించాలి. తొలి ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే కోటి జన్మల పుణ్యఫలం, అలాగే తెలియక చేసిన పాపాల్ని వినాశనమవుతాయి. తొలి ఏకాదశి రోజున ఉపవాసం ఉండేవాళ్ళు ఉదయం పూజ చేసి సాయంత్రం మళ్ళీ దీపం వెలిగించాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎటువంటి కష్టాలు లేకుండా మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే మీరు పూజ చేసేటప్పుడు పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. ఎందుకంటే శ్రీ మహావిష్ణువుకు పసుపు రంగు అంటే ఎంతో ప్రీతికరం. మీ జీవితంలో ఉన్న కష్టాలు, వ్యాపారంలో ఉన్న నష్టాలు, కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఈ తొలి ఏకాదశి రోజున మీ ఇంట్లో పూజ చేయడం వల్ల ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం వల్ల మీ సమస్యలన్నీ తొలగిపోయి గట్టెక్కుతారు. ఈ తొలి ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేవాళ్ళు మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. ఇలా చేస్తే మీరు చేసే పూజకు ఫలితం ఉండదు. అలాగే ఈ రోజున పూజ చేసే వాళ్ళు ఉల్లిపాయ, వెల్లుల్లి, కందిపప్పు, మొక్కజొన్న, చిక్కుడుకాయ వంటి ఆహార పదార్థాలను కూడా తినకూడదు. పురాణాల ప్రకారం మురాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఈ రాక్షసుడు బ్రహ్మదేవుడు ఇచ్చిన వరంతో దేవుళ్లను ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. ఈ రాక్షసుడిని సంహరించడానికి విష్ణుమూర్తి చాలా కాలం పోరాటం చేసి అలసిపోయిన తర్వాత ఒక గుహలో విశ్రాంతి తీసుకుంటాడు. ఆ సమయంలో విష్ణుమూర్తి శరీరం నుంచి ఓ మహిళ ఆవిర్భవించి ఆ రాక్షసుడిని సంహరించింది. దీనికి సంతోషించిన విష్ణుమూర్తి ఆ మహిళకు ఏ వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు ఆ మహిళ తను ఒక విష్ణువు ప్రియురాలిగా పూజలు అందుకోవాలని కోరుకున్నది. అప్పటి నుంచి ఈ తొలి ఏకాదశి ప్రాచుర్యంలోకి వచ్చింది. పురాణాల ప్రకారం ఈ పవిత్రమైన సమయంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. ఈ రోజు నుంచి నాలుగు నెలల పాటు శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో నిద్రిస్తాడు. కాబట్టి ఈ సమయంలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. తొలి ఏకాదశి రోజున బియ్యం, బట్టలు, అన్నదానం, నీళ్లు ఇలా ఏదైనా దానం చేస్తే గొప్ప పుణ్యఫలం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. మేము చెప్పిన విధంగా తొలి ఏకాదశి రోజున మీ ఇంట్లో కనుక పూజ చేస్తే అక్కడ రాజయోగంతో పాటు సుఖ సంతోషాలు కూడా వెల్లివిరుస్తాయి. ఈ పవిత్రమైన తొలి ఏకాదశి రోజున చిన్న చిన్న మార్పులతో ఇంట్లో పూజ చేసేవారికి అఖండ ఐశ్వర్యం, శుభ ఫలితాలు, కుటుంబంలో శాంతి మరియు విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తాయి. శ్రీ వెంకటేశ్వర స్వామికి ఈ రోజు చేసే పూజకు ప్రతిఫలం అనేక రెట్లు లభిస్తుంది. ఉపవాసం, తులసి పత్రాలతో పూజ, నువ్వుల నూనెతో దీపారాధన, తాంబూల సమర్పణ, మంత్రోచ్చారణ ఇవన్నీ కలగలిపినప్పుడు మన పాపాలు నశించి మన కోరికలు తీరుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఈ జులై ఆరవ తేదీన అంటే రేపే ఆదివారం వచ్చే తొలి ఏకాదశిని ప్రతి ఒక్కరూ మిస్ కాకుండా ఇంట్లో నివేదికంగా భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మీ జీవితంలో కష్టాలు తగ్గి సుఖ సంతోషాలతో నిండిపోతుంది. తొలి ఏకాదశి ఒక్కరోజు భక్తితో చేసిన పూజ శతజన్మల పుణ్యానికి సమానం. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.